నేను అఖిల గాండ్ల తెలుకుల సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడిగా, తేలి సాహు మహాసభ ఢిల్లీకి రాష్ట్ర అధ్యక్షుడిగా కూడా పనిచేస్తున్నాను. మాకు అన్ని కులాలకి కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తున్నారు తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు. చాలా సంతోషం. మరి ఆయన పోటీ చేసి గెలిచిన కుప్పంలో అత్యధిక శాతంలో ఉన్న మా గాండ్ల తెలుకుల దేవ తెలుకుల కార్పొరేషన్ ఏర్పాటుకు ఎందుకు ఆలస్యం అవుతుందో తెలియట్లేదు. దయచేసి మీ సభాముఖంగా పాత్రికేయులతో నేను ఒకటే మనవి చేస్తున్నాను. గౌరవ చంద్రబాబు నాయుడు గారు తొందరగా మా గాండ్ల తెలుకుల దేవ తెలుకుల కార్పొరేషన్ ఏర్పాటు చేసి దాని ద్వారా నిధులు రిలీజ్ చేస్తే ఆ చైర్మన్ డైరెక్టర్ల ద్వారా మా వెనకబడినటువంటి గాండ్ల తెలుకుల దేవ తెలుకుల వారు సామాజికంగా ఆర్థికంగా ఇంకాస్త ముందుకు రావడానికి అవకాశం ఉంటుందని నేను రాష్ట్ర అధ్యక్షుడిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. తక్షణమే మా కార్పొరేషన్ ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతూ, తద్వారా మరిన్ని లబ్ధి చేకూరే విధంగా ప్రభుత్వ కార్యక్రమాలు ముందుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.